హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎక్కడికి వెళ్తున్నామంటే ఈ కోడూరు గ్రామం, దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా అండి. మనం మారంపూడి అంటాం కదా, అదేనండి. ఇక్కడ శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం అయితే ఉంది. మొక్కుబడి చెల్లించడానికి అయితే వచ్చాము. మా చెల్లి అయితే నైవేద్యం ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడైతే ప్రిపేర్ చేసుకోవడానికి అయితే మనకు వంట సామాన్లు అయితే అన్నీ దొరుకుతాయండి. కాకపోతే రెంట్ పే చేయాలి. పర్ కేజీ ఇందని తీసుకుంటారు. మీరు ఎవరైనా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునే లెక్క అయితే మంచిది, లేదు అంటే ఇక్కడ రెంట్కి తీసుకోవచ్చండి. మీరు ఎవరైనా స్టార్ట్ అవ్వాలి అనుకుంటే ఎర్లీగా స్టార్ట్ అవ్వండి. మాకైతే లేట్ అయిపోయింది. రాగానే ఇంకా అందుకే ముందు నైవేద్యం ప్రిపేర్ చేసేసాము. ఇంకా అమ్మవారికి ఏదైతే ఉందో సారీ, పువ్వులు అవన్నీ రెడీ చేసి బయలుదేరుతున్నాము అమ్మవారికి సమర్పించడానికి. మా చెల్లి అయితే అది నైవేద్యం తల మీద పెట్టుకొని ఇంక స్టార్ట్ అయ్యామండి. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మా అక్క, మా బావ వాళ్ళందరూ కూడా పట్టుకొని ఉన్నారు. నాటుకోళ్ళు అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు, 3 ప్రదక్షిణలు చేయాలి. సో స్టార్ట్ అయిపోయాం మేము అందరం. గుడి చుట్టూరు కూడా ఇంకా తిరిగేసి దండం పెట్టుకొని ఇంకా అమ్మవారికి అయితే సమర్పించాం. తర్వాత ఏం చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. Bye bye.